హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Welcome back to my channel Chandu vlogs -123. Friends, ఇక్కడైతే నేను చూడండి ఎర్లీ మార్నింగ్ లేసేసి ముంగిట్లయితే మంచిగా డిజైన్గా అయితే ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత కలగా కనిపిస్తుందో కదా. గడప పైన కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత డిజైన్గా వేసుకున్నానో. నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే అయితే టిఫిన్ చేసేసి పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే నేను ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టైం కూడా చూపిస్తాను. 11:45 అయిందనమాట. సారీ, 11:15 ఫ్రెండ్స్, 11:15 అయితే అయింది టైము. సో ఇంకా నేనైతే మంచిగా పచ్చిమిరపకాయలు పప్పు చేసేసాను. అందులో కాంబినేషన్గా అయితే పిల్లలకి చపాతీలు అయితే చేసేసాను ఫ్రెండ్స్. చూపిస్తాను రండి ఒకసారి. కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము. అన్ని అంట్లు పడింటే సామాన్లు కూడా కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టబ్బు నిండా సామాన్లు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం సామాన్లు అయితే కడిగేసాను అనమాట. చూడండి ఇవన్నీ ఇన్ని పన్నాయి ఫ్రెండ్స్. ఓవరాల్గా నాకు కిచెన్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. సింక్ చూడండి, సింక్ కూడా చాలా నీట్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఇక్కడ చపాతీలు అయితే కాల్చేసాను, అయిపోయింది చపాతీలు కూడా. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచిగా పచ్చిమిరపకాయల పప్పు అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి పచ్చిమిరపకాయల పప్పు కనిపించట్లేదు కదా, మంచిగా పచ్చిమిరపకాయల పప్పు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇందులోకి వచ్చేసి చపాతీలు అయితే చేసేసాను ఫ్రెండ్స్. చూపిస్తాను చపాతీలు కూడా. చూడండి ఒక 9 అలా అయినాయి ఫ్రెండ్స్ చపాతీలు అయితే. చూడండి ఫ్రెండ్స్, మంచిగా చపాతీలు అయితే చేసేసాను అనమాట. 1, 2, 3, 4, 5, 6, 7, చిన్నది 8, 9. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం ఓవరాల్గా అయితే 9 చపాతీలు అయితే చేసేసాను. సో పిల్లలు ఆఫ్టర్నూన్ వచ్చేసరికి వాళ్ళ కోసమని మంచిగా పచ్చిమిర్చి పప్పు, అలాగే ఇంకా అందులో కాంబినేషన్గా అయితే చపాతీలు అయితే చేసేసాను ఫ్రెండ్స్. నేను మీ చందుని. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే నేను మంచిగా ముగ్గులు కూడా ప్రాక్టీస్ చేసుకుంటున్నాను అనమాట. ప్రతిరోజు నోట్బుక్లోనైతే ముగ్గులు ప్రాక్టీస్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మంచిగా ముంగిట్లో పెట్టుకుంటున్నాను కాబట్టి నేను ఈ మధ్యన, కాబట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ ముగ్గులు కూడా చూడండి ఒక్కసారిగా. చూడండి ఫ్రెండ్స్, ప్రతిరోజు నేనైతే ఇలా యూట్యూబ్లో చూసి ముగ్గులన్నీ అయితే ఒక నోట్బుక్లో అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇవన్నీ రోజు ముంగిట్లోనైతే వేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి అన్నీ చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం అప్పుడప్పుడు చూసుకున్నామంటే మర్చిపోతామనేసి ఇలా అయితే నేను చక్కగా మంచిగా పని అయిపోయిన తర్వాత ఒక 20 minutes half an hour కానీ కూర్చుంటాను, యూట్యూబ్లో చూస్తాను, మంచి మంచిగా ముగ్గుస్ అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ముగ్గులు అయితే. సో ఒక బుక్ అయితే నోట్బుక్ మా ఆయనతో తెప్పించుకున్నాను, వైట్ నోట్బుక్. ఏమండి నాకు వైట్ నోట్బుక్ తెచ్చివ్వండి, నేనైతే ముగ్గులు ప్రాక్టీస్ చేస్తాను రోజు ఇంటి ముందు వేసుకోవడానికి. నాకు ఒక నోట్స్లోనైతే వేసి పెట్టుకున్నాను అనుకోండి, ఎర్లీ మార్నింగ్ వేసేటప్పుడు ఒక్కసారి అలా నోట్బుక్ చూసుకున్నాం అనుకోండి గుర్తొచ్చేస్తుంది అనమాట, ఏది వేయాలి ఏమి అనేసి. సో ఇలా అయితే నేను చూడండి ఎంత బాగా ముగ్గులు కదా, నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్ ముగ్గులు అంటే. చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్, అన్నీ చాలా చిన్న చిన్నవి డిజైన్స్. సో సూపర్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్ అస్సలు ముగ్గులు అయితే. సో ఇలా అయితే నేను మంచిగా ప్రాక్టీస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంట్రన్స్ బార్డర్ కానీ సైడ్ బార్డర్ కానీ ఇలా అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే మంచిగా యూట్యూబ్లో చూసేసి నేర్చుకుంటూ ఉంటాను అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా చాలా బాగుంది. ఈ ముగ్గు వచ్చేసి నేను స్కూల్ టైంలో ఫ్రెండ్స్, స్కూల్ చదివేటప్పుడు ఈ ముగ్గు ప్రాక్టీస్ అనమాట. అప్పట్లో సెల్లులు లేవు, ఏం లేవు, న్యూస్ పేపర్లు వచ్చేవి. ఆ న్యూస్ పేపర్లో వెనక ఇట్లా సంక్రాంతి అప్పుడు క్యాలెండర్లో నా వెనక సైడ్ అయితే ముగ్గులు ఇచ్చేవాళ్ళు కదా ఫ్రెండ్స్ న్యూస్ పేపర్లో కూడా. సో అప్పుడు నేర్చుకున్నాను ఫ్రెండ్స్ నేను 7th 8th అలా ఉన్నప్పుడు 6th ఆ క్లాస్లోనే నేర్చుకున్న ముగ్గులు ఫ్రెండ్స్ ఇవైతే. ఒక 6, 7, 10 ముగ్గులు అట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచిగా 10 ముగ్గులు స్కూల్ డేస్లో నేర్చుకున్నవి. సో అందులో ఇదొకటి అనమాట. ఇవి నేను చూడకుండా వేశాను. మా పిల్లలైతే మా బాబు మా పాప అయితే ఆశ్చర్యపోయారు, మమ్మీ ఇంత పెద్ద ముగ్గులు వచ్చా నీకు అనేసి. చూడండి ఫ్రెండ్స్ ఇవి గుర్తున్నాయా ఫ్రెండ్స్ స్వీట్ మెమరీస్. 21 చుక్కలు సందు 11 వచ్చేంత వరకు ఈ ముగ్గు. చూడండి ఇది కూడా 21 చుక్కలు సరి 1 వచ్చేంత వరకు. చూడండి ఫ్రెండ్స్ ఇలా అయితే మంచిగా ముగ్గులు అయితే ఇవి నేను చూడకుండా వేశాను ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే చాలా ఆశ్చర్యపోయారు అనమాట. ఇంకా వచ్చామా నాకే అంటే, మమ్మీ సెల్లులు లేవు కదా మమ్మీ అప్పట్లో ఎలా నేర్చుకునే వాళ్ళు అని చెప్పారు ఫ్రెండ్స్. అప్పటి కాలమే బాగుండేది ఫ్రెండ్స్ అస్సలు. మంచిగా న్యూస్ పేపర్లోన క్యాలెండర్ వెనక ఉండే ముగ్గుల్ని ప్రాక్టీస్ అయితే చేసేవాళ్ళము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మంచిగా ఎలా ప్రాక్టీస్ చేశాను అన్నీ. సో ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు ఈ బుక్ ముందు పెట్టుకుంటాను ఫ్రెండ్స్, కొంచెం చూసుకున్నాను అనుకోండి గుర్తొచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది కదా అక్కకి ముగ్గులు అంటే ఎంత ఇష్టమో అనేసి. సో ప్రతిరోజు అయితే ఖాళీగా వండుకోకుండా చూస్తూ ఉంటాను. ఏ ముగ్గు అయితే వేసుకోలేనో ఆ ముగ్గునైతే ఇలా నోట్బుక్లోనైతే ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి నా ముగ్గులు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఎంత బాగున్నాయో కదా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూడండి అన్నీ చిన్న చిన్నవే ఫ్రెండ్స్. నాకు చిన్నగా ఉంది కాబట్టి కార్నరు అక్కడ సరిపోయేంతే వేసుకుంటాను అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే పుట్టింటికి మంచిగా అక్కడైతే చాలా బాగా వేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఈ ముగ్గు కూడా చాలా బాగుంది. పెద్ద ప్లేస్ ఉంటే కనుక సూపర్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వేసాను కదా. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ వరకు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ప్రతిరోజు ఇవైతే ఈ రోజే వేసాను ఫ్రెండ్స్. మంచిగా ఈ రెండు అనమాట చూసేసాను యూట్యూబ్లోనే. మంచిగా అయితే చుక్కలు పెట్టేసుకొని చూడండి 5 చుక్కలు సందు 3 ఇది.
ఇది కూడా ఐదు చుక్కులు సందు మూడు. ఈ ఐదు చుక్కులు సందు మూడుతోనే ఎన్ని ముగ్గులు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అనమాట. చూడండి, ఇన్ని పేజెస్ అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇన్ని పేజీలు మొత్తం ఇవన్నీ నింపాలి ఫ్రెండ్, నింపుతాను. ఎంత టైం అయినా పట్టిన నిదానంగా కొత్త కొత్త ముగ్స్ అయితే వేసుకుంటాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి ఈఏ చంద్రలీల ముగ్గుల పుస్తకము అని రాసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే నా పేరు చంద్రలీల అనమాట. ఫుల్ నేము Chandu అని పిలుస్తారు, లీల అని పిలుస్తారు అనమాట. సో అది ఫ్రెండ్స్ ముగ్గులు అయితే. సో అది ఫ్రెండ్స్ ముగ్గులు అన్ని పుస్తకంలోన నేను వేసుకున్న అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అండ్ ఫ్రెండ్స్, మర్చిపోకండి. నేను మీ చందుని. నా డైలీ రొటీన్స్, డైలీ వ్లాగ్స్ అయితే నేను మీకు ప్రతిరోజు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకైతే ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తాను, మీకు నచ్చే విధంగా అయితే వీడియోస్ తీస్తాను ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇప్పుడు చూడండి, మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు, పిల్లలు కూడా ఇంట్లో లేరు, స్కూల్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళు వచ్చేసరికి నేను మంచిగా చపాతీలు పచ్చిమిర్చి పప్పు అయితే చేసేసాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ 11:30 అవుతుంది టైము. సో ఇంకా ఇప్పుడు ఇంకేం పని లేదు ఫ్రెండ్స్, కొద్దిసేపు ముగ్గులు అయితే చూసేసుకొని ముగ్గులు వేసేసుకుంటాను. తర్వాత బట్టలు అయితే ఉన్నాయి, వాషింగ్ మిషన్కి బట్టలు వేయాలి. ఒక 12కి 12:30కి వేద్దామని ఉన్నాను, ఎందుకంటే కింద ఓనర్ వాళ్ళు అయితే బట్టలు ఆరేసుకున్నారనమాట. సో వాళ్ళు 2 గంటలకు అలా తీస్తారు ఫ్రెండ్స్, మధ్యాహ్నం 2 గంటలకైతే తీస్తారనమాట బట్టలు. అప్పుడు మాకు దండలన్నీ ఖాళీ అయిపోతాయి. సో అప్పుడైతే వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేద్దామని అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. అలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే నాకు మంచిగా మోటివేషన్గా ఉంటుంది, నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కాబట్టి ఇంట్రెస్టింగ్గా ఇంకా వీడియోస్ తీయాలని అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతూ ఉంటుంది వీడియో, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మంచిగా పిల్లలు మేమైతే గ్రౌండ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. 26th అనమాట, జనవరి 26th అయితే ఈవినింగ్ 4:30కి అంతా స్టార్ట్ అయిపోతుంది ప్రోగ్రామ్ అని అయితే చెప్పినారు. ఏం ప్రోగ్రామ్ ఉందంటే పిల్లలు 1 hour 26 minutes 26 seconds అయితే నాన్ స్టాప్ స్కేటింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళకి మెడల్స్ ఇస్తారు. తర్వాత Asia book of record, book of record USA ఆ సర్టిఫికేట్ కూడా ఇస్తారనమాట. సో అందుకనేసి ఎర్లీగానే వచ్చేసామన్నమాట. 4:20కి అంతా మేము ఇక్కడ గ్రౌండ్లోనైతే ఉన్నాం ఫ్రెండ్స్. అక్కడ చూడండి మా బాబు, నేను, మా పాప అనమాట. సో చాలా బాగా చేశారు ఫ్రెండ్స్ పిల్లలైతే. మెడల్స్ కూడా వచ్చాయి ఇద్దరు పిల్లలకి, మా బాబుకి మా పాపకైతే. మా పాప కూడా అక్కడ అదే చెప్తుంది ఫ్రెండ్స్, మంచిగా ఇక్కడైతే మాకు జరుగుతుంది ఈవెంట్, 1 అవర్ చేయాలి స్కేటింగ్ అనేసి అయితే చాలా బాగా చేశారు. I'm very happy friends. మనకి పేరెంట్స్కి ఇంతకంటే ఏం కావాలి ఫ్రెండ్స్, పిల్లలు చదువులోనూ రాణిస్తూ అలాగే పక్కన అదర్ యాక్టివిటీ మంచిగా స్పోర్ట్స్లో కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిన గేమ్లో కూడా రాణిస్తూ ఉంటే చాలా హ్యాపీ అనమాట. మా పాప అయితే చాలా చాలా హ్యాపీ ఫ్రెండ్స్, మా బాబు కూడా అనమాట. సో వాళ్ళకి మెడల్స్ వచ్చాయి. సో అవి కూడా ఈ వీడియోలోనైతే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. మా పిల్లలకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మా బాబు వచ్చేసి సంజయ్ తేజ్, మా పాప వచ్చేసి ప్రతీక అనమాట. మా బాబు 6th class చదువుతున్నాడు, మా పాప అయితే ఫోర్త్ క్లాస్ చదువుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, మంచిగా అయితే ఇప్పుడు గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎవ్వరు రాలేరన్నమాట, ఫస్ట్ మేమే వచ్చేసామన్నమాట. చూడండి, టైం అంటే టైం ఫ్రెండ్స్, మేము టైం పంక్చువాలిటీ బాగా పాటిస్తామన్నమాట. సో నేను ఇంకా ఆ టైం అన్నారంటే ఇన్ టైంలోనే ఉంటానన్నమాట అక్కడ. సో అలా మా పిల్లల్ని అయితే ఇంక 4:30కి రావాలి అని సార్ చెప్పంటే షార్ప్గా అంటే మేము 4:20కి అంతా గ్రౌండ్లో అయితే ఉన్నాము. ఇంకా ఎవ్వరు రాలేదు చూడండి. అందరు చాలా బాగా అయితే 26th గణతంత్ర దినోత్సవం రోజు అయితే మంచిగా ఫ్లాగ్స్ పట్టుకొని పిల్లలు అయితే మంచిగా అయితే స్కేటింగ్ అయితే చేశారు ఫ్రెండ్స్. నాన్ స్టాప్గా 1 hour 26 minutes 26 seconds. అది 1 అవర్ అంటే ఇది మొదటి నెల కదా ఫ్రెండ్స్, జనవరి కాబట్టి 1, 26 వచ్చేసి మన జనవరి 26, మళ్ళీ 26 సెకండ్స్ అంటే ఇది ఇయర్ కూడా 2026 కదా ఫ్రెండ్స్, అలా అనమాట. సో అలా పెట్టారనమాట, 1 hour 26 minutes 26 seconds చేయాలి అనేసి. పిల్లలు అయితే చాలా బాగా చేసేసారు ఫ్రెండ్స్. ఇందులో మా పిల్లలకు కూడా మెడల్స్ అయితే గెస్ట్గా వచ్చిన మనం డివిజనల్ పెద్ద అంట ఫ్రెండ్స్ ఇక్కడ రైల్వేకి అయితే. సో ఆయన ఆ సార్ అయితే వచ్చి మంచిగా పిల్లలకైతే అందరికి మెడల్స్ ఇచ్చి అయితే వెళ్ళిపోయారనమాట. చూడండి ఫ్రెండ్స్, గ్రౌండ్లో ఎవ్వరు రాలేరు, మేమే అనమాట ఫస్ట్గా. చూడండి, స్కూల్కి అలాగే బెల్ కొట్టక ముందే స్కూల్కి వెళ్తారు. ఇలా స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా సార్ చెప్పిన టైం లోపల అయితే వచ్చి ఉంటామన్నమాట ఫ్రెండ్స్. మేమైతే ఇద్దరు పిల్లలు నాకు, మా పిల్లల్ని అయితే బ్లెస్సింగ్స్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీరు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మెడల్స్ అయితే ఇస్తున్నారనమాట. ఇందులో మా బాబు సంజయ్ తేజ్ అని ఒక బాబు వస్తాడు, ప్రతీక్ అని వస్తారు చూడండి ఫ్రెండ్స్. నేను చెప్తాను వాళ్ళు వచ్చినప్పుడు.
వేదాంత్, క్లాప్స్ కొట్టాలి. సంజయ్ తేజ్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సంజు 99 అని ఉంది కదా, తను మా బాబు అనమాట. చూడండి మా బాబు అక్కడ, ఇప్పుడు మా పాప అక్కడ.
జై క్రిష్.
ప్రతీక. సో మా పిల్లల్ని అయితే దీవించండి ఫ్రెండ్స్, అందరూ బ్లెస్సింగ్స్ చేయండి.
వెంకటేష్ రియాజ్ తేజ్.
ఇక్కడ చూడండి మా బాబు, అక్కడ మా పాప. నా వీడియోస్ కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడరా, ఇట్లా నిలబడు, తినొద్దు, కొద్దిసేపు ఇట్లా రా. ఇటు ఇటు రామ్మా, ఇటు ఇటు రామ్మా, ఇటు ఇటు రా ఇంకా. దింపినానులే.
6 కంప్లీట్, 7 వస్తుంది.